ఇంటి అలంకరణలో కూడా వాస్తు దోషాలు లాభాలు ఉంటాయా? వాస్తు సంబంధంగా అడిగారు. చాలా ఖచ్చితమైనటువంటి ప్రభావాలు ఉంటాయి, ఇందులో ఏమీ అనుమానం లేదు. అలంకరణ కోసం చెప్పేసేసి మీరేదో ఒక ఉయ్యాల బల్ల గుమ్మానికి ఎదురుకుండా వేశారనుకోండి, అక్కడ హాలు స్టార్టింగ్లో పెద్దది పెట్టుకున్నాం, ఓ 30 అడుగులు హాలు ఉంది, మధ్యలో భీమ్ ఉంది, చక్కగా ఇక్కడ ఉయ్యాల వేయడానికి వీలుగా ఉందని చెప్పి వేస్తే తప్పే అవుతుంది. ఆ ఇంటీరియర్ డెకరేషన్ చేసేవాళ్ళు ఎవరైనా సరే వాటినన్నింటినీ కూడా వాస్తు విషయాలని పరిగణలోకి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ వాస్తు విషయాలను పరిగణలో తీసుకున్న దాంట్లో భాగంగా సహజంగా మనకి ఏమవుతుందంటే మరి కొన్ని వస్తువులు గుమ్మానికి ఎదురకుండా పెట్టకుండా వస్తువులు ఉంటాయి. ఏదో ఇల్లంతా ఊడ్చేసాం, క్లీన్ చేసేసాం కాబట్టి ఇగో ఈ మెషిన్ చక్కగా ఇక్కడ పెడితే బాగుంది, వ్యాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చి గుమ్మానికి ఎదురుకుండా పెట్టకూడదు. చెప్పులు స్టాండ్ తీసుకొచ్చి ఇంట్లోకి రాగానే కనబడేలాగా పెట్టకూడదు. ఇంట్లోంచి బయటకు వచ్చేప్పుడు, ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు చెప్పులే కనబడితే వాడి పనులన్నీ కూడా దాని తగ్గట్టుగానే ఉంటాయి. కాబట్టి కొన్ని అపరిశుభ్రమైన వస్తువులు కనంటే కూడా ఇంట్లోకి రాగానే కనపడకుండా పక్కగా ఉండేట్టుగా మనం ఏర్పడేసుకోవాలి. లక్ష్మీదేవిగా పూజిస్తాం సింహద్వారాన్ని. మనం వాళ్ళందరూ చేయట్లేదనే మాటని మనం పరిధిలో తీసుకోకూడదు. శాస్త్రం ప్రకారంగా మన సనాతన ధర్మంలో ఆచారంలో మనకి చక్కగా దానికి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టడం, అలంకరణ చేయడం అన్నీ ఉన్నాయి కదా. ఈ నేపథ్యంలో ఈ అలంకరణ వస్తువుల విషయంలో మరి అంత గొప్పగా పూజించేటువంటి సింహద్వారానికి పక్కన చెప్పులు పెడితే ఎట్లాగా? లక్ష్మీదేవి చక్కగా స్వేచ్ఛగా ఇంట్లోకి రావాలి, స్వేచ్ఛగా బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతో పెడుతూ ఉంటాం. కాబట్టి చెప్పులు స్టాండ్ అవసరమే, దానికి తగ్గట్టుగా ఓ పక్కగా ఉంచేట్టుగా కనబడకుండా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే మరి ఈ ఇంటర్నల్గా అలంకరణ వస్తువులు తయారు చేసే విషయంలో కొన్ని కొన్ని అంశాలు, ఇప్పుడు మెయిన్ డోర్ ఉంది. మెయిన్ డోర్కి ఖచ్చితంగా బ్లాక్ కలర్ వాడకూడదు. సహజంగా బ్లాక్ కలర్ దర్వాజాలకి వాడద్దు అని చెప్తూ ఉంటారు. అది కొంచెం నెగిటివ్ వైబ్రేషన్స్ తీసుకొస్తూ ఉంటుంది ఇంట్లో. కాబట్టి బ్లాక్ అసలు కలర్ వాడద్దు అనేది ప్రాచీనంగా వస్తున్న సిద్ధాంతం. అంటే నాపరాలు నల్లగా ఉంటాయి కదా అడుగుతారు మళ్ళీ మన వాళ్ళు. అది సహజంగా భూమిలో నుంచి వచ్చినటువంటి వస్తువు, దానికి దోషం లేదు. ఈ సింహద్వారానికి మనం ప్రత్యేకం పెయింట్ చేయడం అనేది బ్లాక్ కలర్తో వేయకూడదు. అలాగా కొన్ని చెప్పుకుంటూ వచ్చారు. అలాగే మరి ఈ సింహద్వారం దగ్గర అలంకరణకు వచ్చేసరికి సింహద్వారం మీద కొంచెం ఈ మధ్యన కొత్తగా చెక్కతో బొమ్మలు తయారు చేసి పెడుతున్నారు. సింహద్వారం మీద లక్ష్మీ అమ్మవారు ఉండకూడదు అనేది మనకి చెప్తుంటారు. ఇది ఇలా చెప్పారా అని వెక్కిరించే వాళ్ళు ఉన్నారు. ఆవిడ చెంచల మాటి మాటికి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆవిడకి దారి చూపించినట్టు అవుతుంది, కాబట్టి సింహద్వారం మీద పెట్టదయా. అలాగే సింహద్వారం మీద మరి పైన దేవుడి బొమ్మలు పెట్టద్దు, తలుపుల మీద బొమ్మలు చెక్కించద్దు దేవుడి బొమ్మలు అంటూ ఉంటారు. కారణం ఏమిటంటే మనం నడిచేటప్పుడు కాళ్ళు తగలడం, చేతులు తగలడం జరుగుతూ ఉంటాయి. అశౌచత్రయం, జాతాశౌచం, మృతాశౌచం, రజస్వలాశౌచం, వీటిల్లో ఏదైనా సరే ఆ దేవుడి బొమ్మలు ప్రత్యక్షంగా ముట్టుకోవాల్సిన అవసరం ఉంది. అవి దేవుళ్ళ ప్రాణప్రతిష్ఠ చేశామా అని మళ్ళీ వ్యంగ్యంగా ప్రశ్నలు వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మరి శాస్త్ర పండితులు కదా మన వాళ్ళు, వాళ్ళు దానికి తగ్గట్టుగానే సమాధానం చెప్తారు. అదే అలాంటప్పుడు దేవుడు కానప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకున్నావురా అక్కడ, ఒక దేవుడనే భావంలోనే పెట్టావుగా అని అడుగుతారు. మళ్ళీ వాగ్వాదం కాదు, మనం ట్రెడిషనల్గా ఎట్లా కనబడ్డా, ఒక కాగితం మీద కనబడ్డా, ఒక గోడ మీద కనబడ్డా, ఒక గుళ్ళో కనపడ్డా, ఇంట్లో దేవుడి మందిరంలో కనపడ్డా, ఫోటో ఫ్రేమ్లో కనపడ్డా ఆయన్ని ఒక దేవుడు అనే భావంతో నమస్కరిస్తాం. ఇంట్లోంచి బయటికి వెళ్తున్నాం, బయట ఏదో గణపతి బొమ్మ, ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది, బయటకు వెళ్తూ ఒకసారి నమస్కరిస్తాం గణపతిని. ఆయన గణపతి ఫోటోనే కాగితం, ఆయన గణపతి విగ్రహమా ప్రాణప్రతిష్ఠ చేశామా అంటే ఎట్లా కుదురుతుంది? అది మనకు ఒక సెంటిమెంట్ మొదటి నుంచి వస్తుంది మనకి ఆ సాంప్రదాయం అనేది. కాబట్టి ఆ దేవుడు రూపంలో ఇంతకన్నా తెలివిగల వాళ్ళు మన మహర్షులు. ఈ పైచికారులు ఇట్లా మాట్లాడుతున్న వాళ్ళకంటే కూడా మన వాళ్ళు చాలా మహర్షులు గొప్పవాళ్ళు. చిన్మయస్య అద్వితీయస్య నిష్కలస్య అశరీరిణ ఉపాసకానాం కార్యాణం బ్రహ్మణ రూపకల్పన అని చెప్పాడు. కాబట్టి ఈ విగ్రహంలో లక్ష్మీ అమ్మవారు ఉంది, ఈ విగ్రహంలో గణపతి రూపం ఉంది అనే ఒక భావాన్ని మనం పొందుతున్నాం. కాబట్టి దేవుడిగా చూడాల్సిందే. అసలు ప్రకృతి మొత్తం అంతా కూడా లక్ష్మీ స్వరూపంగానే చూడాలండి. ప్రకృతి ఈ అణువులో ఉంది, ఈ అణువులో లేదు. లక్ష్మి ఈ అణువులో ఉంది, ఈ పరమాణువులో ఉంది, ఈ పరమాణువులో లేదు, ఈ అణువులో లేదు అనుకోకూడదు. ప్రకృతి స్వరూపం, ప్రకృతి అనేది నీ ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టు లెక్క. అందుకోసమే లక్ష్మీ అష్టోత్తరంలో ప్రారంభమే ప్రకృత్యై నమః అన్నారు. కానీ అలా అని గాలిలో చూస్తూ దండం పెట్టడం, ఎక్కడ పడితే అక్కడ దండం పెట్టడం, ఆ రూపం అక్కడ కేంద్రీకృతం అయితే మాత్రం దండం పెడతాం. అలాగా ఈ దేవుడి పటాలు, దేవుడి విగ్రహాలు, దేవుడి బొమ్మలు ఇవన్నీ కూడా ద్వారాల మీద, సింహద్వారాల మీద పెడితే, తలుపుల మీద పెడితే నడిచేటప్పుడు వచ్చేటప్పుడు మనకి కాళ్ళు చేతులు తగులుతాయి. అట్లా కర్టెన్స్ కూడా ఓ దేవుడి బొమ్మ పెట్టాం, మాటి మాటికి వస్తే కర్టెన్ ఇట్లా తీస్తాం, వేస్తాం, కొంచెం కోపంగా విసురుగా వేస్తాం, కోపంగా తలుపులు కూడా కొడుతూ ఉంటాం. దేవుడి బొమ్మలు వేయడం ఎందుకు, వాళ్ళని కొట్టుకోవడం ఎందుకు? అందువలన ఈ అలంకరణ విషయాన్ని కూడా కొంచెం కామన్ సెన్స్ వాడి ఇంట్లో మనకి అవి కాళ్ళు చేతులు తగలకుండా ఇబ్బందులు లేకుండా ఉన్న చోట మనం దేవుడి బొమ్మలు పెట్టాలని అని ఎట్లా అనుకుంటున్నామో మిగతా అన్ని అంశాలకి కూడా ఇక్కడ డిస్కస్ చేయలేం కాబట్టి గమనించుకోండి. ఈ ఇంటీరియర్ డెకరేషన్స్ చేసేటప్పుడు కొన్ని కొన్ని విలువలతో, అవి శాస్త్ర విలువలను కాదు, ఆచారంతో మనం మొదటి నుంచి చూస్తున్న విలువలతో మనం వీటిని ఏర్పరచుకోవాలి. మనం బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్లోంచి టాయిలెట్లో వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. బెడ్రూమ్లోనే చాలామంది చేస్తారంటే విడిచిన బట్టలను వేసుకుని ఒక టబ్బు పెడతారు. బాగుంది, నీట్గా ఒక చోట పడేస్తున్నారు, కాన్సెప్ట్ వరకు బాగుంది. కానీ ఆ విడిచిన గుడ్డలు తగలకూడదు, తగిలితే దరిద్రం వెంటబడుతుంది. అందుకోసం చెప్పేసి వాటిని మళ్ళీ తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టాలి. విడిచిన బట్టలు విడిచామంటే మళ్ళీ వాటిని ముట్టుకోకూడదు, ఇంకా అవి మళ్ళీ ఉతికేయాలి. విడిచిన గుడ్డలని ఉతికామంటే వెంటనే స్నానం చేసి లోపలికి రావాలి.
మహాదరిద్రం అంటే పడుతుంది లేకపోతే. అందుకోసం విడిచిన గుడ్డలు ముట్టుకోవద్దని చెప్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు గదుల్లో ఒక పక్కగా ఈ చక్కగా ఒక టబ్బు లాగా పెట్టి దాంట్లో వేయడం అనేది అందరి ఇళ్ళలో చాలామంది ఇళ్ళలో చూస్తూ ఉంటాం. కానీ నిద్ర లేవగానే విడిచిన గుడ్డలు చూడడం, నిద్ర లేవగానే చాలా ప్రశాంతమైన వస్తువులు చూడాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా వాటిని వీళ్ళందరూ మళ్ళీ మనం ముట్టుకోకుండా ఉండేలాగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడం, అలాంటివి కొన్ని పాటించాలి. ఇలాగా ప్రతి విషయానికి కూడా కొన్ని ఆచారంతో కూడుకున్నటువంటి విధానాలు ఈ అలంకరణ వస్తువు విషయంగా చెప్పుకొచ్చారు. అది తెలుసుకుని అనుష్ఠిస్తే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.